మన కాళ్ళ కింద భూమి నిశ్శబ్దంగా కానీ శక్తివంతంగా ఒక కొత్త కథ రాస్తుంది. ఆఫ్రికా ఖండం ఒక మహత్తరమైన విభజనలో ఉంది. ఈస్ట్ ఆఫ్రికా రిఫ్ట్ ఇథియోపియా నుంచి కెన్యా, టాంజానియా దాకా విస్తరించిన ఈ మహా చీలిక ఖండాన్ని నెమ్మదిగా చీల్చేస్తుంది. ఇది ఒక్కసారిగా జరిగిపోదు. సంవత్సరం సంవత్సరానికి కొన్ని సెంటీమీటర్లే పెరుగుతుంది. కానీ లక్షల సంవత్సరాల తర్వాత ఇక్కడే ఒక కొత్త సముద్రం పుడుతుంది. ఈస్ట్ ఆఫ్రికా మిగతా ఆఫ్రికా నుంచి పూర్తిగా వేరుపడి ఒక కొత్త ద్వీపఖండంగా మారుతుంది. మనం చదివిన చరిత్రలో సౌత్ అమెరికా, ఆఫ్రికా విడిపోయినట్లే ఇది కూడా భూమి యొక్క కొత్త అధ్యాయం అవుతుంది. శాస్త్రవేత్తలు చెబుతుంది ఏంటంటే ఇది ఒక ఖండ విభజన ప్రారంభ దశ. కొత్త తీరరేఖలు వస్తాయి, పాత భూభాగాలు సముద్రంలో కలిసిపోతాయి, భూమి యొక్క రూపురేఖలు శాశ్వతంగా మారిపోతాయి. మనకు కనిపించకపోయినా భూమి కింద ఎప్పుడూ ఒక మహాశక్తి పనిచేస్తూనే ఉంది. అది నెమ్మదిగా, నిర్దాక్షిణ్యంగా తన తదుపరి మహా కళాఖండాన్ని సృష్టిస్తోంది. మనం నిలబడి ఉన్న నేల ఎప్పుడూ నిశ్చలంగా ఉండదు. అది జీవం లాంటిదే. అది శ్వాసిస్తోంది, అది కదులుతోంది, అది భూమి యొక్క భవిష్యత్తు భూగోళాన్ని రాస్తుంది. ఏమంటారు?